పల్లెకు పోదాం పారును చూద్దాం చలో చలో అంటూ పాత దేవదాసులో ఒక పాట ఉంది. అదందరికీ ఇష్టమైన పాటే కదా. అలాగే ఇప్పుడు బడికి పోదాం ఫ్రెండును చూద్దాం చలో చలో అంటూ పిల్లలందరూ అంటున్నారు. వేసవి సెలవులు అయిపోవచ్చాయి, మరి స్కూళ్ళు ప్రారంభమవుతున్నాయి. మళ్ళీ తరగతి గదులు, ట్యూషన్లు, హోంవర్క్లు, ఇలా పిల్లల్లో హంగామా మొదలైపోయింది. యూనిఫామ్, టెక్స్ట్ బుక్స్ ఇలా అన్నీ మారుతూ ఉంటాయి. ఇదంతా పిల్లల తల్లిదండ్రులకు కూడా పరీక్షే. కొత్త స్కూల్ బ్యాగ్ కొనడం దగ్గర నుంచి కొత్త పుస్తకాలకు అట్టలు వేయడం వరకు ప్రతి పని పేరెంట్స్కి హైరానా కలిగిస్తుంది. అయితే పిల్లల్లో మాత్రం తమ ఫ్రెండ్స్ను కలుసుకుంటున్నామని, కొత్త ఉపాధ్యాయులు రాబోతున్నారని, క్లాస్ రూమ్ మారబోతుందని, కొత్త పాఠాలు నేర్చుకోబోతున్నామని ఇలా మిశ్రమ భావోద్వేగాలు తొంగి చూస్తుంటాయి. అయితే పిల్లలు తిరిగి స్కూల్ వాతావరణానికి అలవాటు పడాలంటే కొన్ని జాగ్రత్తలు తప్పవు. పిల్లలు స్కూల్లో ఏది బాగా తింటారు, బాక్సుల్లో ఏం పెట్టాలి, వీటి గురించి కూడా దృష్టి పెట్టాలి మనం. మొదటిసారి స్కూల్కి వెళ్తున్న పిల్లల విషయంలో ఇంకా ఇంకా చాలా చాలా చిట్కాలు పాటించాలి. ఆల్రెడీ స్కూల్ అలవాటున్న పిల్లలను హాలిడేస్ మూడ్ నుంచి ఎలా బయటికి తీసుకురావాలి? సరే పదండి, ఇవన్నీ ఇప్పుడు చూద్దాం. ఈ జాగ్రత్తలు రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. మొదటిసారి స్కూల్కి పంపుతున్నారా అయితే అప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలు, అలాగే పై తరగతులకు వెళ్ళే పిల్లల కోసం తీసుకోవలసిన జాగ్రత్తలుగా చెప్పుకుందాం. మొట్టమొదట మొదటిసారి స్కూల్కి పంపుతున్న పిల్లల గురించి మనం ఏం చేయాలో చూద్దాం రండి. Pre school, nursery, LKG, UKG పిల్లల్ని జాయిన్ చేసేటప్పుడు వారిని పేరెంట్స్ చాలా ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది. కొంతమంది పిల్లలు ఈ మార్పును ఆనందంగా అంగీకరిస్తారు. కానీ మరికొందరి అలవాటు పడడానికి కొంచెం టైం ఎక్కువే తీసుకుంటారు. పిల్లల ఎడ్యుకేషన్ స్టార్ట్ అయ్యిందంటే తల్లిదండ్రులకు టెన్షన్స్ మొదలైనట్లే. మరి దానిని సులభం చేయటానికి ఈ చిట్కాలన్నీ పాటిస్తే చాలా మంచిది. మొదటి చిట్కా, చిన్న చిన్న పిల్లలకు స్కూల్ ఎలా ఉంటుందో చూపించటానికి టాయ్ స్కూల్ని తయారు చేయాలి. బొమ్మలతో చిన్న నమూనా పాఠశాలను ఏర్పాటు చేయాలి. మామూలుగా పాఠశాల రోజున ఏమి జరుగుతుందనే దాని గురించి చిన్నగా మాట్లాడుతూనే వారితో కలిసి ఆడుకోవాలి. ఇక రెండవ చిట్కా, పాఠశాల ప్రారంభానికి ముందు పిల్లలకు వీలైనన్ని ఎక్కువ పుస్తకాలను చదివి వినిపించాలి లేదా వారితో చదివించాలి. పిల్లలు వారి కొత్త పాఠశాలలో చేయగలిగే సంగతుల గురించి చర్చించాలి. వారు కలుసుకోబోయే స్నేహితులు, అక్కడుండే వినోదం గురించి మాట్లాడుతూ ఉండాలి. ఇక మూడవ చిట్కా చూద్దాం. క్లాస్ రూముల్లో పిల్లలు స్వయంగా చేయగలిగే పనులను ఇంట్లో ఉన్నప్పటి నుంచే చక్కగా ప్రాక్టీస్ చేయించాలి. లంచ్ బాక్స్, జ్యూస్ లేదా వాటర్ బాటిల్ మూతలు తెరవడం, తిరిగి మూతలు పెట్టడం, తమంతట తామే షూస్ తీయడం, తిరిగి తొడుక్కోవడం, స్పూన్తో అన్నం తినడం ఇలాంటి సాధారణ పనులన్నీ నేర్పించాలి. ఇక నాలుగవది చూద్దాం. స్కూల్లో ఏదైనా విషయం గురించి పిల్లలు ఇబ్బంది పడితే ఆ విషయం గురించి టీచర్కి ఎలా చెప్పాలి, ఎలా పర్మిషన్ అడగాలి, ఇలాంటివన్నీ కూడా అలవాటు చేయాలి. ఇక ఐదవ చిట్కా గురించి మాట్లాడుకుందాం. స్కూల్ ప్రారంభమయ్యే ముందు రోజుల్లో పిల్లలను తీసుకొని షాపింగ్కు వెళ్తే మంచిది. ఆ షాపింగ్లో వాళ్లకు నచ్చిన school bag, pencil case, uniform, lunch box, water bottle ఇలా అన్నీ కొనిస్తే వారిలో ఉత్సాహం పెరుగుతుంది. ఇక ఆరవ విషయానికి వద్దాం. ఇక చిన్నారులను స్కూలుకి పంపించే నాటికి స్వయంగా టాయిలెట్కి వెళ్ళగలరా లేదా నిర్ధారించుకోవాలి. లేదంటే కనీసం టాయిలెట్ వస్తుందని టీచర్కి చెప్పడం అయినా కూడా నేర్పించాలి. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఇక ఏడవ చిట్కా గురించి విందాం. చిన్నపిల్లలకు షేరింగ్ కూడా అలవాటు చేయాలి. స్కూల్లో ఇతర పిల్లల దగ్గర లాక్కోకుండా ఉండటంతో పాటు పక్క పిల్లలకు తమ దగ్గరున్నవి షేర్ చేసే విధానం నేర్పించాలి. స్కూల్లో ఏదైనా పంచి పెడుతున్నప్పుడు తమ వంతు వచ్చే వరకు వేచి చూడటం గురించి వివరించాలి. దానివల్ల పిల్లలకు స్నేహితులు పెరుగుతారు. ఇక ఎనిమిదవ విషయం గురించి కూడా తెలుసుకుందాం. ఇక స్కూల్లో జాయిన్ అయిన తర్వాత కూడా పిల్లలతో కలిసి పేరెంట్స్ పాఠశాలకు వెళ్ళడం, స్కూల్ దగ్గర ఆగి ప్లే గ్రౌండ్ని పరిశీలించటం, వారి క్లాస్ టీచర్తో ఇతర విద్యార్థులతో మాట్లాడడం మంచిది. ఆ సమయంలోనే పిల్లలు వారి తరగతి గదిలో ఏది బాగా నచ్చుతుందో తెలుసుకోవచ్చు. ఇక తొమ్మిదవ చిట్కా గురించి కూడా తెలుసుకుందాం. పాఠశాలలో మొదటి రోజు ఒత్తిడి లేకుండా పిల్లలను సిద్ధం చేయడానికి స్కూల్ తెరిచే ముందే మీ పిల్లల తరగతిలో జాయిన్ కాబోతున్న ఇతర పిల్లలకు మీ పిల్లలను వీలైతే పరిచయం చేయాలి. అవసరమైతే ఆ విద్యార్థి కుటుంబాన్ని కలుసుకోవాలి. దానివల్ల స్కూల్లో జాయిన్ అయిన రోజు క్లాసులో మీ పిల్లలకు తెలిసిన వ్యక్తి ఒక్కరైనా ఉంటారు. అందువల్ల ఆ స్కూల్ తమకు తెలియని చోటు అనే బెరుకు తగ్గుతుంది. ఇక చివరాఖరి చిట్కా చూసేద్దాం. కొద్ది సమయం పాటు మీ నుంచి దూరంగా ఉండేలా పిల్లలకు ముందే అలవాటు చేయాలి. కుటుంబ సభ్యులు, సన్నిహిత మిత్రులు లేదా మీరు విశ్వసించే పెద్దవారితో మీరు లేకపోయినా మీ పిల్లలు కలిసి ఉండేలా చూసుకోవాలి. సో ఇవండి ముఖ్యమైన చిట్కాలన్నా అనండి, సలహాలన్నా అనండి, సూచనలన్నా అనండి. ముఖ్యంగా మొదటిసారి స్కూల్కి పంపుతున్న వారితో ఈ చిన్న చిన్న జాగ్రత్తలన్నీ తీసుకున్నట్లయితే అటు మీ పిల్లలు హాయిగా ఉంటారు, మీరు కూడా వారి గురించి ఎటువంటి హైరాణ పడకుండా చక్కగా స్కూల్కి పంపించవచ్చు. ఇంతవరకు మీరు పిల్లల్ని మొదటిసారి స్కూల్కు పంపించేటప్పుడు తీసుకోవలసిన సూచనలన్నీ విన్నారు కదా. నెక్స్ట్ వీడియోలో పై తరగతులకు వెళ్ళే పిల్లల కోసం కూడా కొన్ని సూచనలు ఉన్నాయి, అవి తప్పకుండా వినండి. ఓకే ఫ్రెండ్స్, ఆ వీడియో చూడాలి అంటే నా ఛానల్ను మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు నేను చెప్పిన ఈ విషయాలన్నీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఇప్పుడిప్పుడే పిల్లల్ని స్కూల్కు పంపుతున్న వారికి షేర్ కూడా చేయండి. Okay friends, all of you take care. Bye bye. నేనైతే ఏమనుకుంటున్నానో తెలుసా? అమ్మయ్య, ప్రస్తుతానికి ఇలాంటివన్నీ మా వయసులో లేవు కాబట్టి ఆ రోజులు అలా గుర్తుకు తెచ్చుకొని కొన్ని విని కొన్ని చదివి ఈ సూచనలన్నీ మీకు చెప్పాను. తప్పకుండా పాటించండి. ఓకేనా? మరిక ఉండనా? చల్లగా వర్షాలు వచ్చేస్తున్నాయి, హాయిగా ఉంది వాతావరణం. అలాగే పనిలో పనిగా ఒక చిన్న మాట, విత్తనాలు నాటండి బాబు, అవే పెరిగి పెద్దవై మొక్కలయ్యి మనకు ఈ వేసవి కాలంలో వేడిని తగ్గిస్తాయి. ఇక ఉంటాను.